మొన్నటి వరకు గ్రామీణ ప్రాంతాల వరకే పరిమితం కానున్న కబడ్డీ పోటీలు మారుతున్న సాంకేతిక యుగంలో నేడు ప్రపంచ దేశాల్లో ఎంతో ప్రాచుర్యం చోటు చేసుకుంటున్నాయని కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ప్రజలకు వివరించారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో గండే చిన్న తమ్మన్న మెమోరియల్ ఆధ్వర్యంలో గత 3 రోజులుగా నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ముగింపు దశకు చేరుకోవడంతో పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేసే కార్యక్రమంలో నవీన్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో మొత్తం 9 జట్లు తలపడగా ఫైనల్స్ కు మాత్రం గుంటూరు, ప్రకాశం జిల్లాల జట్లు చేరుకున్నాయి. వారు ఇరువురు జట్లు వేలాది మంది గ్రామస్తుల మధ్య నువ్వా నేనా అన్న రీతిలో ఫైనల్స్ లో తలపడినప్పటికీ చివరికి టోర్నమెంట్ కప్పును మాత్రం గుంటూరు జిల్లా జట్టు కైవసం చేసుకుంది. విజేతలైన వారందరికీ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్తో పాటు రాష్ట్ర కబడ్డీ సంఘం నాయకులు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నవీన్ కుమార్ మాట్లాడుతూ పురాతన క్రీడ అయిన కబడ్డీ నేడు ప్రపంచవ్యాప్తంగా ఆచరించడం పట్ల క్రీడాకారులు ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు జి వెంకటరెడ్డి, యలమంచల శ్రీకాంత్, కొండపల్లి శ్రీనివాస్, నిమ్మకాయల కిరణ్ కుమార్, గోనేడ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ నీలం శ్రీను, మండల టీడీపీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, గ్రామ సర్పంచి రాయుడు బాబురావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కబడ్డీ పోటీలు గత 3 రోజులుగా వేలంక గ్రామ పెద్దలు అందరూ కూడా పెట్టడం, గండే చిన్నతమ్మయ్య గారి పేరు పైన ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ కబడ్డీ అన్నది గ్రామీణ ప్రాంత క్రీడ. గతంలో చూసుకున్నట్టయితే ప్రతి గ్రామంలోని కూడా చాలా మంది కబడ్డీ ప్లేయర్స్ తయారు చేసిన ప్రాంతం కూడా ఇది. ఇక పక్కనే కిర్లంపూడి గ్రామం కానీ, వీరవరం గ్రామం కానీ నేషనల్ లెవెల్ కూడా ఆడిన ప్లేయర్స్ ని ఇక్కడ మనం చూడటం జరిగింది. ఇది మళ్ళీ కంటిన్యూ చేయడం, దీన్ని స్ఫూర్తిగా తీసుకుని యువత అంతా కూడా దీని మీద, కబడ్డీ మీద అందరూ కూడా దీన్ని పెంచుకునే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్టయితే మనం ప్రతి ఇంట్లోని టీవీ ఉండడం వల్ల సీరియల్కో లేకపోతే సినిమాలకో పరిమితం అయిపోయి మనం ఆ ఆట విడుపుని వదిలేస్తున్నాం. అందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలంటే క్రీడ అన్నది ఉండాలి. అందులో ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంత క్రీడని మనం అందరూ కూడా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి చాలా మంది కష్టపడుతున్నారు. వీళ్ళందరూ కూడా టీం జిల్లా నుంచి శ్రీనివాస్ గారు కానీ, శ్రీకాంత్ గారు కానీ వీళ్ళందరూ కూడా కష్టపడి టీమ్స్ తయారు చేయడం, దీన్ని స్పాన్సర్ చేసుకోవడం, వాళ్ళే తమ తోచిన విధంగా చేసుకోవడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహకరించాలి. నా వంతు సహకారం కూడా మీకు ఎప్పుడైనా అవసరమైనా నేను అందిస్తానని మాటిస్తూ దీన్ని పెంపొందించే విధంగా అందరూ కూడా తోడ్పడే విధంగా చేసుకుందామని.